Hi, welcome back to my channel Bindhu Diaries. అందరూ ఎలా ఉన్నారండి? Hope you all are doing good. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మినప్పప్పుతో కారపూస ఎలా చేశాననేది ఈ వ్లాగ్లో తెలుసుకుందాము. అండ్ మినప్పప్పు అనేది చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్గా టీ టైమ్ స్నాక్ లాగా ఎలా చేసుకోవాలో కొంచెం క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు అనేది ఈ వ్లాగ్లో మనం చూసేద్దాం. ఒకప్పుడు చూసుకున్నట్లయితే మన అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు ఫెస్టివల్స్ వస్తేనే కానీ అప్పలు చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మనకు ప్రతిదీ ఇన్స్టెంట్గా దొరుకుతుంది కాబట్టి మనం కొంచెం క్వాంటిటీ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్స్ చూద్దామండి. 1 కేజీ రేషన్ రైస్కి పావు కేజీ మినపగుండ్లు తీసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసేసి మిల్లులో ఆడించి తీసుకొచ్చిన పిండి అండి, ఫ్రెష్ది. సో నేను ఇప్పుడు చేసే క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ పిండితోనే చేస్తున్నాను. సో దానికి వచ్చిన ఐటమ్స్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము అనేది మిక్సీ పడుతున్నాను. మిక్సీకి మెత్తగా అవ్వదు కాబట్టి కొంచెం పిండి మిక్సీలో యాడ్ చేసుకొని మెత్తగా రావడానికి, ఎందుకంటే కారపూస ఒత్తుకునే టైంలో ఏది అడ్డు రాకుండా ఉండడానికి పౌడర్ చేస్తున్నాను. ఇప్పుడు తగినంత కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయ రసం అనేది తీసుకున్నాను, ఎందుకంటే కారపూస పిండేటప్పుడు ఎలాంటి అడ్డు లేకుండా ఉండడానికి రసం అనేది తీసుకొని పిప్పి పడేశాను. పిండి కలుపుకునే ముందు బాండీలో ఆయిల్ హీట్ చేసుకుందాం. ఈ పిండిలో వాటర్ యాడ్ చేసే ముందు కొంచెం కాగిన నూనెని వేస్తే గుల్లగుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి కారపూస అనేది. సో ఇప్పుడు మనం ఈ పిండి అంతా కారం, ఉప్పు ఇవంతా ఆయిల్ అనేది కలిసాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుంటే కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. సో కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను ఎలా కలుపుకునేది అనేది కూడా. సో ఇలా అనేది కలుపుకోవాలి, ఎక్కువ జారుడు కాకుండా ఎక్కువ టైట్ కాకుండా. సో నా దగ్గర ఈ మిషన్ ఉంది, ఈ మిషన్కి ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఈజీగా జారుతుంది అది. అండ్ తీయడానికి కూడా మనకి క్యాప్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కారపూస వేసుకునే ముందు కొంచెం అలా వేస్తే ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి కారపూస పిండుకోవడమే ఇలా. సో నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. So thank you for watching my vlog. చూసేయండి ఎంత కారపూస ఎంత చక్కగా వేగుతుందో. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. Thank you for watching my vlog.